కౌశికి ఇంటి దగ్గరికి మినిస్టర్ రావటంతో వైజయంతి ఇలా అంటూ ఉంటుంది, అమ్మ జగదాత్రి, మినిస్టర్ గారు వచ్చారు, జ్యూస్ తీసుకురమ్మా అని అంటూ వైజయంతి అంటుంది. అప్పుడే అందరూ కూడా అక్కడే ఉంటారు. మినిస్టర్ సీరియస్గా చూస్తూ ఉంటుంది. అంతలో జగదాత్రి డౌట్ డౌట్గా జ్యూస్ గ్లాస్ తీసుకొని అక్కడికి వస్తూ ఉంటుంది. రెండు జ్యూస్ తీసుకొని అక్కడికి వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు జగదాత్రిని చూడగానే మినిస్టర్ సీరియస్గా చూస్తూ ఉంటుంది. దగ్గరికి వచ్చి జ్యూస్ తీసుకోండి అని జగదాత్రి చెప్పగానే జ్యూస్ తీసుకుంటూ, నువ్వు ఆ ఇన్స్పెక్టర్ కావ్య కూతురు కదా అని అంటే, అవునండి అని అంటూ జగదాత్రి అంటుంది. కేసు పెట్టింది నువ్వే కదా అని అంటే, అవును అని చెప్పగానే మా నాన్నని చంపింది నువ్వే కదా, నువ్వే, నువ్వు మంచిదాని కాదు, నువ్వు దయ్యం అని అంటూ మినిస్టర్ కొడుకు పిల్లో తీసుకొని జగదాత్రిని ఇలా విసిరి కొడతాడు. పిల్లో పట్టుకుని జగదాత్రి సీరియస్గా చూస్తూ ఉంటుంది. నువ్వు మంచిదానివి కాదు, నువ్వు మా నాన్నని చంపిన దయ్యానివి, రాక్షసివి నువ్వు, నిన్ను ఊరికే వదిలిపెట్టకూడదు అని అంటూ ఉంటే ఇక అప్పుడే జగదాత్రి కోపంగా చూస్తూ ఉంటుంది. కేదార్ ఇలా అంటాడు అప్పుడే, నువ్వు అయితే మినిస్టర్ గారు మీ అబ్బాయికి ఇంకా పిచ్చి తగ్గినట్టు లేదు, ఆ పిచ్చి ఇలా బయట చూపించడం కరెక్ట్ కాదు, ఇలా పిచ్చున్న వాళ్ళని మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేస్తే వాళ్ళకి పిచ్చి వెంటనే తగ్గిపోతుంది, లేదంటే ఇలా బయట రోడ్ల మీద పిచ్చి చేతలు చేస్తే బాగోదు కదా అని అంటూ కేదార్ అంటాడు. ఆ మాట వినగానే మినిస్టర్ కొడుకు చాలా సీరియస్గా, రే ఎవట్రా నువ్వు, నన్నే పిచ్చి అంటావా, నిన్ను నిన్ను అని చెప్పి పైకి వెళ్తూ ఉంటాడు. ఒక్కసారిగా జగదాత్రి కేదార్ మీదకి వెళ్తున్న మినిస్టర్ కొడుకుని చెస్ట్లో ఛాతి మీద చెయ్యి వేసి గట్టిగా నెట్టేసరికి అంత దూరం వెళ్ళి సోఫాలో పడిపోతాడు. అతన్ని అలా బాల్ విసిరి కొట్టినట్టుగా జగదాత్రి కొట్టేసరికి అతను అలా పడిపోవటంతో అతని వాళ్ళ అమ్మ మినిస్టర్ అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. కౌశికి, వైజయంతి, నిషిక అందరూ కూడా జగదాత్రి వైపు అలా అతని వైపు చూస్తూ ఉంటారు. ఇంత స్పీడ్గా ఎలా కొట్టిందా అనేసి షాక్లో ఉండి అందరూ చూస్తూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.